ప్రజలకు ప్రభుత్వానికి మధ్య మీడియా వారధిగా నిలవాలని అన్నారు మాజీ మంత్రి harish rao. సిద్దిపేట పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో స్వతంత్ర టీవీ రెండు వేల ఇరవై ఐదు క్యాలెండర్ను harish rao ఆవిష్కరించారు. ఈ సందర్భంగా తెలంగాణ ప్రజలకు, స్వతంత్ర టీవీ యాజమాన్యానికి, సిబ్బందికి ఆయన నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. నిజాలను నిర్భయంగా తెలియజేస్తూ పార్టీలకు అతీతంగా స్వతంత్ర ఛానల్ ఎల్లప్పుడూ ప్రజా సమస్యలపై గళం వినిపిస్తోందని చెప్పారు. ప్రజా సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువస్తూ స్వతంత్ర టీవీ మరింత ఎత్తుకు ఎదగాలని harish rao ఆకాంక్షించారు.
అదే పెట్టండి, తొందర టెన్షన్ పడదు. ఎవ్రీ ఇయర్ పంపుతారు చూడు అబ్బాయి, ఆయన పేరేంది చెప్పి చెప్పి అన్ని పెట్టి పెట్టినాము. అది అట్లా ఏదో కుప్పలు కుప్పలు కాదు, ఎవరింటికి పోయినా ఫస్ట్ కనబడాలి నాకు. మన కార్యకర్తలు పదివేలు వస్తాయి చూడండి, తెప్పించి ప్రతి కార్యకర్త ఇంటికి అది చేరాలి. మీరు పట్టించుకుంటలేరు. ప్రభాకర్, శేషు ఎవరు పట్టించుకుంటలేరు దాన్ని.
Okay sir.